అందరికీ నమస్కారం అండి. అందరు బాగున్నారా? surgery రోజు మేము ఎట్లాంటి ప్రాబ్లం ఫేస్ చేసినాము, అసలు ఎంత టెన్షన్ పడ్డాము, అవన్నీ ఇంతకుముందు వీడియోలో చెప్పినా కదా. అయితే ఈ వీడియోలో ఇట్లా చెప్ ఈ వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, అసలు ఐసీయూలో ఐసీయూకి షిఫ్ట్ చేశారని చెప్పాను కదా. ఐసీయూలో షిఫ్ట్ చేసిన తర్వాత కూడా emergency సిచ్యువేషన్ వచ్చింది. ఆ విషయాన్ని, అది ఆ పెయిన్ని, అది చాలా క్రిటికల్ సిచ్యువేషన్ అనిపించింది. అది కూడా ఎట్లా ఫేస్ చేసినాం అనేది మీతో షేర్ చేయడానికి వచ్చిన ముందుకు. ఏమైందంటే మెయిన్ ఐసీయూ ఒకటి ఉంటుంది, నెక్స్ట్ ఇంకొకటి ఇంకొక వేరే వేరేది కూడా ఐసీయూనే, కానీ అది ఇంకో ఇంకొక ఐసీయూ అందులోకి షిఫ్ట్ చేసిర్రు అనమాట. నెక్స్ట్ డే మెయిన్ ఐసీయూ నుండి నెక్స్ట్ డే ఇంకో ఐసీయూకి షిఫ్ట్ చేసిర్రు. మెయిన్ ఐసీయూలో కేరింగ్ అంతా చాలా బాగుంది. నా డ్యూటీ ఏంటంటే మార్నింగ్ ఈవినింగ్ ఓ టెన్ రౌండ్స్ నడిపించాలి. అందులో సిస్టర్స్, వార్డ్ బాయ్ అంతా బాగున్నారు, బాగా చూ చూసుకున్నారు. ఇక ఈ సెకండ్ ఐసీయూలోకి పంపించినప్పుడు మార్నింగ్ యాజ్ యూజువల్గా వెళ్ళిన నడిపించాలని. అయితే వెళ్ళేసరికి కొంచెం లేచిండు, చైర్లో కూర్చుండు, నడుద్దామంటే అయితలేదు అంటుండు. సరేలే అన్నట్టు కొద్దిసేపు వెయిట్ చేసిన, ఒక టూ రౌండ్స్ వేయించిన. నా వల్ల కాదు పద్దు, నేను పడిపోతానేమో అన్నాడు. సరే ఇబ్బంది వద్దులే, ఎక్కువ రిస్క్ తీసుకోకు అనేసి తీసుకెళ్ళిపోయినా. తీసుకెళ్ళి ఇంక పడుకోబెట్టేసిన. ఇక ఎంతసేపు కూర్చుంటూ కూర్చున్నా, కొద్దిసేపు కూర్చున్నా కానీ ఏం మాట్లాడాలి ఏం చేయాలి నాకు అర్థం కావట్లేదు. మరి నేను వెళ్ళనానే పడుకో అని చెప్పేసి వెళ్ళిపోయినా. వెళ్ళిపోయినాక ఇక ఎవరిని ఐసీయూలోకి అలో చేయరు, ఎవరిని అలో చేయరు, నన్ను ఒక్కదాన్నే అలో చేస్తారు. ఇక నెక్స్ట్ డే మళ్ళీ ఈవినింగ్ వెళ్ళినా పర్లేదు, ఈవినింగ్ కొంచెం బెటర్గానే ఉంది, నడిచిండు. ఇక వెళ్ళిపోయినా. నెక్స్ట్ డే ఏమైందంటే అక్క వాళ్ళు వచ్చారు. ఇక బావ అత్తమ్మ చూసే కండిషన్లో లేరు, ఆయనను చూసి తట్టుకునే ఇదిలా. ఇక అక్క వాళ్ళు వచ్చిర్రు. ఆ రోజు మార్నింగ్ ఏమైందంటే మెయిన్ ఈ ముక్కులో నుండి పైప్ వేసినాం అన్నాం కదా, ఇక్కడ లంగ్స్ వరకు ఉంది. ఇప్పుడు తాపిచ్చే డ్రింక్స్ అవన్నీ పొట్టలోకి ఉన్నట్టుంది, సారీ, అవన్నీ సిరంజీస్తో క్లీన్ చేయాలన్నమాట. ఇక్కడ ఏమన్నా ఫామ్ అయితే అదంతా తీసి క్లీన్ చేయాలి. ఇక్కడ ఏం చేసిరో మరి తెలీదు. ఈ నెక్స్ట్ ఐసీయూలో అది వాళ్ళు ఏం పర్ఫెక్ట్గా చేసిరా చేయలేదా అది వాళ్ళకే తెలుసు. అందులో ఏంటంటే ఇప్పుడే కొత్తగా వచ్చిన సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేదు ఏం లేదు. ఇంకా వెళ్ళిన మార్నింగు నడిపిద్దామంటే నా వల్ల కాదండు, ముఖం మీద చెప్పేసిండు.
ఇబ్బంది పెట్టను అని అనుకున్నాను. డ్రింక్ ఇచ్చిర్రు, తాపేయమన్నారు, లైట్గా తాపించిన, పడుకోబెట్టిన. ఇంకా అప్పటికి తెలుస్తుంది వీక్ అయిపోయింది మనిషి. ఈవినింగ్ అక్క వాళ్ళు వచ్చిర్రు, అలో చేయరంటే నేను నాకు నాకు కూడా ఒక డ్రెస్ ఇస్తారు అందులోకి వెళ్ళడానికి, ఇక కొంచెం చూడడానికి మేము ఒకలాగా ఉంటాం కదా అనేసి పంపించేసిన. కుర్చీలో కూర్చోబెట్టిరంట. ఇక ఆయన మొత్తం కళ్ళు తేలేసిండంట. పద్దు నువ్వే వెళ్ళు పిలుస్తున్నారు అంది. నాకేం చెప్పలేదు కంగారు పడతా అని. ఇక వాళ్ళు ఆపిస్తుంటే తాగుతలేడంట. ఆ రోజు కూడా మార్నింగ్ నేను ఎక్కువేం తాగలేదు, ఒక టూ స్పూన్స్ తాగిండు. అదంతా పేరుకుందో ఏమో పొట్టలా తాగుతలేడు. వాళ్ళు తాపించినా తాగుతలేడు. ఎప్పటికప్పుడు టైం టు టైం ఇవ్వాలి, అది రాసుకోవాలి కాబట్టి వాళ్ళు టైం టు టైం ఇస్తున్నారు. కానీ అది ఆయన తీసుకోవట్లేదు, కలిపి పెట్టడం వాళ్ళ బాధ్యత. అక్కడ పక్కన పెట్టేసిర్రు. తాగకపోతే ఏం చేస్తారు, వాళ్ళకి ఏం అవసరం, పక్కన పెట్టేసిర్రు. నేను ఈవినింగ్ వెళ్ళేసరికి కూడా తాగట్లేదు అసలు. అంతా మెయిన్ ఐసీయూలో యాక్టివ్గా కనిపించినోడు నెక్స్ట్ డే డల్ అయిపోతే నాకేమనిపిస్తుంది, నేను ఎట్లా రిసీవ్ చేసుకుంటా చెప్పు. కళ్ళు తేలేసిండు. ఇక నేను వెళ్ళిపోయినా, అంటే చూడలేను ఆ కండిషన్లో. కొంచెం అయినాక వస్తా, అప్పుడు కొంచెం నడుద్దాం, ఈరోజు మొత్తమే నడవలేదు, పేగులు సెట్ అవ్వాలంటే వాకింగ్ చేయాలంట. డాక్టర్ నేను కలిసిన అన్నీ మాట్లాడుతూనే ఉన్నా, ఏం కాదన్నాడు. ఆ పైప్ కూడా ముక్కులో ఈయన కొంచెం అన్కంఫర్ట్గా ఉంది, తీసేస్తే బాగుండు అంటున్నా తోటి నేను డాక్టర్ని అడిగితే అది మనకు ఉండాలమ్మా, అది ఉండడమే మనకు సేఫ్, ఏం కాదు అని అని చెప్పడంతో మా ఆయనకు చెప్తే కూడా ఆయన కూడా పర్లేదు అనుకుండు. ఇంకా ఇక ఈవినింగ్ ఈవినింగ్ వెళ్ళినా అని చెప్పినా కదా, ఇక నా అప్పటికి సెవెన్ అవుతుంది. మళ్ళీ వెళ్ళిన, అప్పుడు వెళ్ళినప్పుడు తాగలేదు, వాకింగ్ చేయలేదు కదా అని మళ్ళీ వెళ్ళిన. మా ఆయన అప్పుడు అట్లా ఉండు మళ్ళీ వెళ్తా అని వాళ్ళని పర్మిషన్ తీసుకొని వెళ్ళేసరికి ఇక తాగనంటుండు. బ్రతిలా అన్న, నాకు ఆయన ఒక చిన్న బాబు అయిపోయిండు, ఎందుకంటే నాకు పాప ఉంది. వాళ్ళు అదే చెప్పారనమాట, నీకు ఒక ఒక చిన్న బాబు ఉంటే ఎట్లా ఫీల్ అవుతావు నువ్వు, ఆల్రెడీ నీకు పిల్లలు ఉన్నారా అంటే ఉంది పాప అన్న, తనని ఎట్లా చూసుకుంటావో అట్లా ఒక న్యూ బార్న్ బేబీని చూసుకున్నట్టు నువ్వు ఫీల్ అవ్వాలమ్మా అని చెప్పారు. బ్రతిలా అన్న, నీ దండం పెడతా, కాలు మోక్తా, ప్లీజ్ ప్లీజ్ అని బ్రతిలాడితే నాకు కక్కుతే నేనేమో నాకేమన్నా అయితే అనండు, నీకేమైనా నేను చూసుకుంటా అని బ్రతిలాడి తాపించిన. జస్ట్ ఒక సిప్పు మింగి ఇంకో సిప్పు మింగడానికి ట్రై చేస్తుంటేనే బ్యాక్ బ్యాక్ అని కక్కేసిండు. పక్కనే అది టబ్బు ఉంటే అది పట్టేసిన, మీద పడుతుందేమో అని. ఇక ఆ గొంతులో ఇక్కడికి వేసిన పైపు నోట్లో నోట్లో నుండి వచ్చేసింది బయటికి. అసలు ఏ రేంజ్లో ఉంది తెలుసా అది, మన బ్లడ్ వాటర్ ఎట్లుంటాయి, బ్లడ్ వాటర్ అంతా కక్కిండు, ఆ పైపు కాస్త బయటకు వచ్చింది. ఆయన కండిషన్ ఎట్లుందంటే అసలు నాకు డైజెషన్ అయితలేదు ఆయన చూడనికి. సిస్టర్ ఉంది ఏదో, ఇక ఆమె ఏంటంటే ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వలేదు, మా ఆయన కండిషన్ ఇలా ఉందని ఆమె మీద లైట్గా అరిచిన. ఇక వామిటింగ్ అయిపోయింది. ఇక మా ఆయన ఆ కండిషన్లో కూడా చేత్తు నన్ను వెళ్ళమంటుండు, వెళ్ళిపో వెళ్ళిపో పో పో అంటూ ఇట్లా సైగ చేసిండు. ఆయనని ఇబ్బంది పెట్టొద్దు కదా, ఆయన మాటకు సరే నేను వెళ్తున్నా జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయినా. బయటకు వచ్చేసి ఇక నాకు అయితలేదు, ఎందుకంటే ఆయన కండిషన్ నేను మీకు చెప్తున్నాను కానీ అసలు నేను నా కళ్ళ ముందు కదులుతుంది మా ఆయన ఐసీయూలో ఆ బ్లడ్ టైప్ ఆ వామిటింగ్ అయింది, ఆ పేగు మనం పైపు బయటికి వచ్చింది. అసలు ఆయన కండిషన్ని మళ్ళీ ఎట్లున్నాడు మనిషి, మొత్తం వీక్ అయిపోయిండు, చాలా అంటే చాలా వీక్ అయిండు. అసలు ఆయన చూసి తట్టుకునే ధైర్యం ఏమాత్రం లేదు. ఆయన ఆడి వరకు బాగానే ఉన్న ఐసీయూలో ఆయన ముందు బయటకు వచ్చి చాలా ఏడ్చిన, చాలా అంటే చాలా ఏడ్చిన. ఇక మా వాళ్ళంతా కంగారు పడతారు, బావ పొద్దున మంచిగానే ఉండు, నువ్వు ఇట్లా ఏడుస్తే మేము ఏమనుకోవాలి అంటారు, నన్ను అంటారు. నాకు ఏం చేయాలో అర్థమవుతలేదు. అక్కడంతా వేరే వాళ్ళు surgery అయ్యి ఐసీయూలో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఉన్నారు. ఒక అంకుల్ ఉన్నాడు, ఆయన కొంచెం మా రిలేటివ్ లాగా అనిపించిండు. నేను అసలు పక్కన నా కూర్చొని నా తలపైన చేయబెట్టి, అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు, ఏం కాదు ఏం కాదు, మనం hospital లోనే ఉన్నాము, నీ భర్తకి ఏ ప్రాబ్లం ఉండదు, నువ్వు అస్సలు ఏడవకు. అంటే జస్ట్ లైక్ ఒక ఫాదర్, ఒక ఫాదర్ లాగా పక్కన కూర్చొని, నేను ఎవరో తెలీదు, చాలా అంటే చాలా చాలా ధైర్యం చెప్పిండు అంకులు, చాలా ధైర్యం చెప్పిండు. వాళ్ళ భార్య కండిషన్ చెప్పిండు చెప్పిండు వాళ్ళ వాళ్ళ సానుభూతి ఏంటంటే చిన్న ఏజ్ అడిగిండు, మా ఏజ్ ఇది, మాకు ఇప్పుడు పెళ్ళయింది, ఈ ఏజ్లో ఇన్ని మా పెళ్ళైన ఇన్ని ఇయర్స్కి cancer అని తెలిసింది, మాకు పాప, ఆమె ఏజ్ ఎంత అని చెప్తే చాలా అంటే చాలా అంటే అయ్యో చిన్న ఏజ్ అమ్మా, ఏం అనుభవించినావు లైఫ్ అని చాలా అంటే చాలా ఫీల్ అయ్యారు. ఆ రోజుకి మళ్ళా పడుకుండంట వార్డ్ బాయ్కి బ్రతిలాడిన, చూసుకుంటుండండి ఆయన కండిషన్ బాగాలేదు, ఐసీ మెయిన్ ఐసీలో యాక్టివ్గా కనిపించిన మనిషి నెక్స్ట్ డే డల్ అయిపోయిండు అని బ్రతిలాడిన. ఇక అంతకుమించి నేనేం చేయగలుగుతా చెప్పండి, నేను వెళ్ళిపోయినా, ఆడ ఎట్లాగో ఉండనివ్వరు, ఒక్కరే ఉండాలి. నన్ను అదృష్టం ఏంటంటే నేను అక్కడ లేను, నువ్వు అమ్మాయివి పడుకోలేవు, దయ బాధపడుతూ భయపడుతూ. నేను నైట్ అంతా అన్న పడుకునేటోడు, డే అంతా నేను ఉండేదాన్ని. వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే వచ్చిన, నెక్స్ట్ డే వచ్చేసేటప్పటికి మళ్ళీ యాజ్ యూజువల్గా వాకింగ్ టైమింగ్ అయింది. ఆ అంకుల్ వాళ్ళ ఆవిడకి వాకింగ్ చేస్తున్నాను, నేను ఆ టైంకి వెళ్ళా. అప్పుడు మా ఆయనతో చెప్తుండు, పిచ్చి పిల్ల నేను అక్కడ కూర్చొని బాగా ఏడ్చేసిందంటే, ఇక మా ఆయన కూడా అదే అన్న, బ్రతుకు అంటే నేను ఈ రోజు అనేది నేను చూస్తా అనుకోలే అంకుల్, నా కండిషన్ నేను బాగాలేదు, కాస్త అందుకే భయపడింది తను అని చెప్పిండు. ఎందుకంటే డాక్టర్ ఆల్రెడీ చెప్పిండు నేను గ్యారంటీ ఇవ్వను అని. ఆయన చెప్పినట్టుగానే ఒక కండిషన్ అట్లా క్రియేట్ అయినప్పుడు, సిచ్యువేషన్ అట్లా క్రియేట్ అయితే ఆల్రెడీ ఒక్కొక్క రోజు ఏ రోజుకి ఆ రోజు మాకు మేము ధైర్యం చెప్పుకుంటూ ఏం కాదు ఏం కాదు ఏం కాదు అనుకుంటూ నెట్టుకొస్తున్నాం. మాకు ఇలాంటివన్నీ ఎదురవుతున్నప్పుడు చాలా వీక్ అయిపోతున్నాం, చాలా అంటే చాలా చాలా ధైర్యం చెడి చాలా ఇదైపోయినాం. కానీ భగవంతుడు ఉన్నాడు. ఒక త్రీ డేస్ మొత్తానికి టోటల్గా ఒక ఫోర్ డేస్ ఫోర్ డేస్ ఐసీయూలోనే గడిపినాం. గడిపిన తర్వాత నెక్స్ట్ జనరల్ వార్డుకి షిఫ్ట్ చేసారు. జనరల్ వార్డులో కూడా వన్ వీక్ ఉంచిర్రు. అందరికి ఫైవ్ డేస్ అయితే ఈయనకు వన్ వీక్ ఉంచిర్రు. ఎందుకంటే మోషన్ అనేది హాస్పిటల్లో ఉన్నప్పుడే రావాలి, ఎందుకంటే ఇంటికి పోయేదాకా కాదు, వాడు ఉన్నప్పుడు వాళ్ళు surgery చేసిర్రు కాబట్టి చేసిన ప్రాసెసే అది, మోషన్ అనేది ఫ్రీ అవ్వాలి. జనరల్ వార్డులో పోయినాక మోషన్ వస్తలేదు, టూ డేస్ టైం పట్టింది, మోషన్ ఫ్రీ అవ్వలేదు అసలు. మళ్ళీ జనరల్ వార్డులో మేము పడ్డ ప్రాబ్లమ్స్, మేము ఆడ ఆడ కూడా కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినాయి, అవి కూడా చెప్తాను, లాగ్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది.